ఇంత జరిగిన తర్వాత కూడా ఇలా స్వచ్ఛంగా నవ్వుతూ ఎలా మాట్లాడగలుగుతున్నావు లక్ష్మి అని మిత్ర ప్రశ్నిస్తూ ఉంటే, ఇవే మాటలు అన్నం తింటూ కూడా మనం మాట్లాడుకోవచ్చు, రండి తినడానికి వెళ్దాం అని లక్ష్మి మిత్ర చేయి పట్టుకొని తీసుకువస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని పరిగెత్తుకుంటూ మిత్ర మిత్ర అంటూ రావడంతో ఏమైంది పిన్ని టెన్షన్ పడుతున్నావు అని మిత్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. సాయంత్రం వాడెవడో వచ్చి అన్నేసి మాటలు మాట్లాడి వెళ్ళిపోయాడు. మనీషా చాలా బాధపడుతుంది. ఎంతైనా ఆడబిడ్డ కదా, బాధపడకుండా ఎలా ఉంటుంది? ఇలా జరిగిందని చాలా బాధపడుతూ ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమోనని నాకు చాలా టెన్షన్గా ఉంది. అన్నం కూడా తినకుండా ఏడుస్తూ కూర్చుంది తెలుసా అని దేవయాని చెప్తూ ఉంటుంది. అప్పుడే మిత్ర మనీషా దగ్గరికి వెళ్తూ ఉంటే మిత్ర గారు అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఆగు లక్ష్మి, మిత్ర వెళ్తున్నది ఎక్కడికి అనుకుంటున్నావు? తన ప్రియురాల దగ్గరికి. మధ్యలో పానకంలో పుడకలా నువ్వెందుకు అని దేవయాని అంటే, నేను ఆయన భార్యని అని లక్ష్మి చెప్తుంది. కానీ మనీషా నీకంటే ముందు నుంచే మిత్ర జీవితంలో ఉంది కాబట్టి వాళ్ళ మధ్య నువ్వెందుకు వెళ్తున్నావు అని దేవయాని అంటే, వాళ్ళది ప్రేమైతే మీది పైత్యమా, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని లక్ష్మి అంటుంది. సరే వాళ్ళ మాటలు విని నువ్వు తట్టుకొని నిలబడ నిలబడగలుగుతాను, అంత శక్తి నీకు ఉందంటే వెళ్ళమ్మా, నేనెందుకు వద్దంటాను అని దేవయాని వెళ్తుంది. మనీషా ఏడుస్తూ నటిస్తూ ఉంటే మనీషా అంటూ మిత్ర వస్తాడు. అయితే లక్ష్మి దూరంగా ఉండి ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఏంటి మనీషా ఏడుస్తున్నావా అని మిత్ర అడగడంతో మనీషా లోలోపల నవ్వుకుంటూ పైకి మాత్రం ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటుంది. లేదులే మిత్ర అని అంటే, లేదు పిన్ని చెప్పింది నువ్వు అన్నం కూడా తినకుండా ఏడుస్తున్నావని, వాడేదో మాట్లాడితే నువ్వేంటి మనీషా ఇలా అని మిత్ర అంటే, వదిలేసే మిత్ర, వాడికి మన గురించి ఏం తెలుసని అలా మాట్లాడాడు, అయినా మనది పవిత్రమైన ప్రేమ అని వాడికేం తెలుసు? లక్ష్మి నీకు భార్య అయినా కూడా ఏదో ఒకరోజు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు. లక్ష్మి అందరికీ కనపడే భార్య, నేను మాత్రం నీ మానసిక భార్యను అన్న విషయం అందరికేం తెలుసు? మనది పవిత్ర ప్రేమ అన అతనికి తెలియదు కదా. నేనేదో మీ ఇంట్లో ఉంటున్నానని మాత్రమే అతను అనుకుంటున్నాడు. మనది ఇంత పవిత్ర ప్రేమ అని వాడికి తెలిస్తే వాడైనా ఎందుకు ఇలా మాట్లాడతాడు చెప్పు? ఎప్పటికైనా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు, నేను నీ భార్యనవుతాను. ఇన్ కేస్ నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు మిత్ర, నేను జీవితాంతం నీ లవర్గానే మిగిలిపోతాను అని మనీషా చెప్తూ ఉంటుంది. నీ గుండెల్లో నాకు చోటు ఉన్నట్లే నీ ఇంట్లో నాకు ప్లేస్ ఉంటుంది కదా, ప్లీజ్ మిత్ర నన్ను ఈ ఇంట్లో నుంచి మాత్రం వెళ్ళిపోమని చెప్పొద్దు అని మనీషా అంటుంది. నువ్వు లేకుండా నేను ఉండలేను మిత్ర, నువ్వు లేకపోతే నువ్వు నన్ను వెళ్ళిపోమని చెప్పావు అనుకో, అసలు నేను ప్రాణాలతోనే ఉండను. నువ్వు నన్ను వద్దనుకుంటే నేను ప్రాణాలతో ఉండను మిత్ర, ఉండను అని మనీషా మిత్రని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఇదంతా దూరం నుంచి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. నువ్వు నా వాడివి మిత్ర, ఎప్పటికీ నువ్వు నాకే సొంతం అని మనీషా చెప్తూ ఉంటే మిత్రకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు.
తర్వాత నరసింహం చుట్టూ మనుషుల్ని పెట్టుకుని, రేయ్ ఈరోజు మనం ఆ ఊరికి వెళ్తున్నాం, ఇండ్లన్నీ కూల్చేస్తున్నాం, అంతా మన సొంతం చేసుకోబోతున్నాం అని చెప్తుంటే, అన్నా ఒకసారి ఆలోచించన్నా, ఆ లక్ష్మి ఉండగా ఇవన్నీ చేయటం చాలా కష్టమన్నా. ఆ లక్ష్మికి మొన్ననే నేషనల్ అవార్డు కూడా వచ్చింది చూడు, దానికి ఆడదానిలా ఉంటుంది కానీ దాంతో పెట్టుకుంటే చాలా డేంజర్ అన్నా అని చెప్తూ ఉంటే, రేయ్ దాన్ని నేను నిన్ననే మోరించేశాను కదరా, కుటుంబ సభ్యుల వీక్నెస్ని అడ్డు పెట్టుకుని దాని నోరు మూయించేశాను. ఇప్పుడు ఎవరు కూడా దానికి వత్తాసు పలకరు. పోలీసులు, రిజిస్ట్రారు అందరూ కూడా నా చేతిలో ఉన్నారు. నేను చెప్పానంటే రిజిస్ట్రారే ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసి వెళ్ళిపోతారు. అటువంటిది ఒక ఆడదానికి నేను భయపడతానని మీరెలా అనుకుంటున్నారు అని అంటే, అది కాదన్నా ఇంకా రిజిస్ట్రేషన్ పూర్తి కాలేదు కదా, అయిన తర్వాత చేస్తే బాగుంటుందేమో అని అంటే, రేయ్ పోలీసులంతా నా వాళ్ళని చెప్తున్నా కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి, నేను వెనక్కి తగ్గేదే లేదు. ఈరోజు మనం ఆ ఇండ్లన్నింటినీ కూడా కూల్చేస్తున్నాం, ఎవరు అడ్డు వచ్చినా వాళ్ళ ప్రాణాలు తీసేస్తున్నాం అని పదండి వెళ్దాం అని నరసింహం చెప్తూ ఉంటాడు. పిల్లలు మీ అమ్మని చూసారా అని మిత్ర వివేక్ని జానుని అందరినీ కూడా అడుగుతూ ఉంటే, లేదే మేము చూడలేదని అందరూ చెప్తూ ఉంటారు. ఇంత పొద్దున్నే లక్ష్మి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని దేవయాని మనీషాతో అంటే, ఇంకెక్కడికి అక్కడికే వెళ్ళి ఉంటుంది అని మనీషా చెప్తుంది. పక్కోరికి ఏమైనా వెళ్ళిందేమోనని మిత్ర అంటాడు. జాను ఒకసారి ఆ ఊరి వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కో అని వివేక్ చెప్తుంటే, వెంటనే జాను ఒక అతనికి కాల్ చేసి మా అక్క వచ్చిందా అని అడగడంతో, లేదమ్మా రాలేదు, ఈరోజు వాళ్ళు ఇండ్లు కూల్చేస్తామని చెప్తున్నారు, నాకు చాలా భయంగా ఉందమ్మా అని అతను చెప్తూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి మేమున్నాము అని జాను ఫోన్ పెట్టేస్తుంది. ఆ ఊరికి వెళ్ళక ఇంట్లోనూ లేక లక్ష్మి ఇంకెక్కడికి వెళ్ళి ఉంటుంది అని మిత్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. రాత్రికి రాత్రి సిటీ పారిపోయిందేమో అని ఆంటీ అని మనీష అంటుంది. లక్ష్మి అలాంటిది కాదే అని దేవయాని అంటుంది. నరసింహం వాళ్ళందరూ కారులో బయలుదేరి వస్తూ ఉంటే లక్ష్మి రోడ్డుకి అడ్డంగా నిలబడి ఉంటుంది. వెంటనే అతను పరిగెత్తుకుంటూ నరసింహం దగ్గరికి వచ్చి, అన్న ఆ లక్ష్మి రోడ్డుకి అడ్డంగా నించొని ఉందన్నా, వెహికల్స్ కూడా వెళ్ళటానికి వీలు లేకుండా నించొని ఉందన్నా అని చెప్పడంతో, రేయ్ ఒక్కదాన్ని మీరందరూ ఏమీ చేయలేకపోతున్నారా, మీకు బుద్ధి ఉందా అంటూ, ఏయ్ లక్ష్మి మర్యాదగా అడ్డు తప్పుకుంటావా లేదా, నిన్ను ఏకాకిని చేసేశాను, నీ కుటుంబం కూడా లేదు, ఊర్లో వాళ్ళు కూడా నీ వెనకాల లేరు, ఏం చూసుకొని నువ్వు ఇలా దారికి అడ్డుగా నిలుచున్నావు, నీ ప్రాణాలు పోతాయి జాగ్రత్త, అడ్డు తప్పుకుంటావా లేదా అని అంటే, నువ్వు ఊర్లోకి వెళ్ళాలంటే నా ప్రాణాలు తీసే వెళ్ళాలి, నా మీద నుంచే వెళ్ళాలి, తీ చూద్దాం అని లక్ష్మి అంటుంది. రేయ్ తొక్కించేసేరా దాన్ని అని నరసింహం చెప్పడంతో ఆ వెహికల్ డ్రైవర్ అన్నా అది కాదన్నా అని నసుగుతూ ఉంటే, నువ్వు దిగరా నేనే ఎక్కించేస్తాను అని నరసింహం డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి పక్కన జాను కూడా వచ్చి నించుంటుంది. దాంతో నరసింహం సడన్గా బ్రేక్ వేస్తాడు. జాను తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఊర్లో వాళ్ళందరూ వచ్చి లక్ష్మీ జాను వెనుక నిల్చొని ఉంటారు. ఏంటి ఆగిపోయావే, ఇందాక నేను ఒక్కదాన్నే రోడ్డుకి అడ్డంగా నిల్చొని ఉన్నాను, నా ప్రాణాలు తీసేస్తానన్నావు, ఇప్పుడు నాతో పాటు నా చెల్లెలు, నా చెల్లెల వెనకాల ఊరి జనం అందరూ కూడా నిల్చొని ఉన్నారు, ఎంతమంది ప్రాణాలని తీసేస్తావు, తీద్దాం తీ చూద్దాం అని లక్ష్మి అంటుంది. అప్పుడే దేవ్ మనీషా దేవయాని దూరం నుంచి చూస్తూ, ఏంటంటే మీ కోడలు సడన్గా లక్ష్మి పార్టీ మార్చేసింది అని అంటే, నిన్నటి నుంచి దానికి లక్ష్మి వైపు ధ్యాస మళ్ళీపోయిందిలే, మళ్ళీ ఏదో ఒకటి చెప్పి మన వైపు తిప్పుకుందాం అని దేవయాని అంటుంది. అప్పుడే మిత్ర వివేక్ వెళ్తూ ఉంటే, ఆగు మిత్ర అని మనీషా అంటుంది. మిత్ర గారు మీరు రాకండి, ఇది మా ఊరి సమస్య, మేమే చూసుకుంటాం అని లక్ష్మి చెప్తుంది. అది కాదు లక్ష్మి అని మిత్ర అంటాడు. ప్లీజ్ బావగారు రాకండి, ఇది మా ఊరి సమస్య, మేమే తేల్చుకుంటాం అని జాను కూడా చెప్తుంది. వదిలేసే మిత్ర అని మనీషా అంటే, అలా ఎలా వదిలేస్తాం మనీషా అని వివేక్ అంటాడు. నీకేంట్రా బాధ, వాళ్ళే వద్దని చెప్తున్నారు కదా అని దేవయాని అంటుంది. జేసీబీలో కూర్చున్న నరసింహం వెంటనే తన లాయర్కి ఫోన్ చేసి ఎంత దాకా వచ్చావు అని అడగడంతో ఆన్ the way sir అని అతను చెప్తాడు. ఈ లక్ష్మి ఊరి జనాలు మమ్మల్ని ఊర్లోకి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్నారు, ఏం చేయాలి అని అడగడంతో, అలా అడ్డుగా నిల్చున్న వాళ్ళని ఏం చేయాలో నేను కొత్తగా చెప్పాలా సార్, ఆ లక్ష్మి తరపున లాయరు స్టే ఆర్డర్ తీసుకొని పోలీసులను వెంట పెట్టుకొని కాసేపట్లో అక్కడికే వస్తారు, వాళ్ళు వచ్చి నీ చేతికి స్టే ఆర్డర్ ఇచ్చే లోపలే ఇళ్ళన్నీ కూడా కూల్చేయండి, అప్పుడు వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పడంతో అలాగేనని నరసింహం ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే మిత్ర వీళ్ళేమో మాట వినటం లేదు, వాడేమో వెహికల్ ఎక్కించేస్తానని అంటున్నాడు అని, రేయ్ వివేక్ ఒక పని చేయి అని వివేక్ చెవిలో మిత్ర ఏదో చెప్తాడు. అలాగేనని వివేక్ అక్కడి నుంచి వెళ్తాడు. ఈ లోపల నరసింహం మళ్ళీ జా లక్ష్మీ జానుల మీదకి వెహికల్ ఎక్కించాలని ముందుకు వస్తూ ఉంటే వెహికల్ సడన్గా ఆగిపోతుంది. ఏమైంది దీనికి అని నరసింహం అనుకుంటూ వెంటనే జేసీబీ దిగేసి, రేయ్ వీళ్ళని తుక్కు తుక్కుగా కొట్టి పడేయండిరా అని చెప్పడంతో అలాగేనని వాళ్ళందరూ కర్రలు రాళ్ళు తీసుకుంటూ ఉంటారు. లక్ష్మి వాళ్ళని కొట్టడానికి వస్తూ ఉంటే అప్పుడే పోలీసులు అక్కడికి వస్తారు. ఆగండి ఆగండి ప్రశాంతంగా ఉండండి అని పోలీసులు అరుస్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి తరపు లాయర్ అక్కడికి వచ్చి, మేడం కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, ఫ్యాక్టరీని కట్టకుండా నిలిపివేయమని ఆర్డర్ ఇదిగోండి మేడం అని లక్ష్మి చేతికి ఇవ్వడంతో, కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది కదా, ఇప్పుడు మీరు ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు అని లక్ష్మి చెప్తుంది. నాకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, కోర్టు మీకెలా స్టే ఇస్తుంది అని నరసింహం నిలదీస్తూ ఉంటే అప్పుడే నరసింహం తరపు లాయర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. చెప్పవయ్యా లాయర్ వీళ్ళకి అని నరసింహం అంటాడు. సార్ ఒకసారి ఇలా రండి సార్ అని లాయర్ నరసింహంని పక్కకు లాక్కు వస్తాడు. సార్ ఈ లక్ష్మి ఊరి జనాలందరి చేత సంతకాలు చేయించి మీరు వాళ్ళ చేత బలవంతంగా స్థలాలు ఇండ్లు తీసుకున్నారని కోర్టులో పిటిషన్ వేసింది కాబట్టే కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, కాబట్టి మీరు ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు అని అంటే, అయితే ఇంతవరకు చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా వేస్టేనా అని నరసింహం అంటాడు. దీనికి రెండే దారులు ఉన్నాయి, పొలిటికల్గా ప్రెజర్ తీసుకువచ్చి కోర్టు నుంచి మీరు స్టే ఆర్డర్ని కొట్టివేసేలా చేసుకోండి, లేదా రెండోది లక్ష్మి పెట్టిన కేసుని వెనక్కి తీసుకునేలా చేయటం, లక్ష్మిని బెదిరించో బామాలో ఏదో ఒకటి చేసి వెనక్కి తీసుకునేలా చేయాలి. మొదటిది కష్టం కాబట్టి లక్ష్మిని బెదిరించో బామాలో మీరు కేసుని వెనక్కి తీసుకునేలా చేస్తేనే మీరు అనుకున్నది సాధించగలరు అని లాయర్ చెప్తుంటాడు.
ఈ లక్ష్మి కూడా సామాన్యురాలు కాదు కదా, కోట్ల ఆస్తి ఉంది, చాలా కంపెనీలు ఉన్నాయి, తన ఫ్యామిలీ సపోర్ట్, ఊరి జనాల సపోర్ట్ కూడా ఈ లక్ష్మికి ఉంది అని నరసింహం అంటే, సార్ మీరేనా ఆ లక్ష్మిని చూసి భయపడేది? లక్ష్మిని భయపెట్టి ఏదో ఒక విధంగా కేసుని వెనక్కి తీసుకునేలా చేయండి, ఇలాంటి వాళ్ళని మీరు ఎంతమందిని చూడలేదు అని చెప్తూ ఉంటే అలాగేనని నరసింహం అంటాడు. కోర్టు తీర్పు వచ్చే వరకు మీ ఇండ్లు పొలాలు ఎక్కడికి పోవు, ఫ్యాక్టరీ కట్టరు, ఇదంతా లక్ష్మి గారి వల్లే అని పోలీసులు లాయర్ చెప్పడంతో లక్ష్మికి అందరూ జేజేలు కొడుతూ ఉంటే, ఇది నా ఒక్కదాని వల్లే కాలేదు, నా చెల్లెలు జాను, మిత్రగారు, వివేక్, నా కుటుంబ సహాయం వల్ల చేయగలిగాను అని చెప్తూ ఉంటుంది. అందరికీ వాళ్ళు జేజేలు కొడుతూ ఉంటారు. అప్పుడే అన్నయ్య చెప్పినట్లే నేను జేసీబీని ఆపేశాను అని వివేక్ చెప్తాడు. ఏంటి నరసింహ, నేను ఒక్కదాన్నే అన్నావు, ఇప్పుడు చూసావు కదా అని లక్ష్మి అనడంతో, ఏంటి నేను వెనక్కి తగ్గుతున్నానని నువ్వు సంతోషపడుతున్నావేమో, పులి ఒక్క అడుగు వెనక్కి వేసేది తిరిగి పైకి దాడి చేయటానికే, ఒక్కసారి చుట్టూ చూసుకో నీకే తెలుస్తుంది అని నరసింహం చెప్తూ ఉంటాడు. లక్ష్మి చుట్టూ చూస్తూ ఎందుకో టెన్షన్ పడుతూ ఉంటుంది.